శంకర నాద శరీరా పరా.
గురుగారు, నేను వచ్చే వరకు తొక్కుతూనే ఉండాలి. ఆ నూకాలు నూకాలు.
రా, టీవీలో వేటగాడు పాట వస్తుంది. ఒక సాటున పిండి తడిసే, ఒక మాటున పువ్వు తడిసే, ఒక గంగొచ్చింది.
ఓయ్ అబ్బు అబ్బు, ఓహో,
నువ్వేమిటి రామారావు, నన్ను శ్రీదేవి. దా వాళ్ళ డ్రీమ్ సాంగ్ వేసుకుందాం.
నీ డ్రీమ్ లోకి నేనెందుకు వస్తానే? ఏ గుడ్డ ఏనుగు నేనా వెతుక్కో. వెళ్ళు వెళ్ళి వేయింగ్ మిషన్ పట్టరా. పో పోవే నూకాలు.
వైగారు వైగారు ఎక్కి నుంచోండి.
అబ్బా, నూకాలు కనిపించట్లేదు, బరువెంత చూడవే.
వాళ్ళమ్మాయి నానంగలేను బాబు, మీరు దిగిపోండి, నన్ను చూస్తాను. వాళ్ళమ్మో, మీరు సున్నా అయిపోయినారు.
సున్నా.
ఓసిని అబ్బా, కిందికి దిగిన తర్వాత సున్నాగా మరే ఉంటదే. గురుగారు మీరు ఎక్కండి, నేను చూస్తాను.
తగ్గేనా? ఎరా
సక్సెస్!
ఎంత?
10 గ్రాములు తగ్గారు.
10 గ్రాములు.
మీ ఆనందంలో నా సేవే పైస కాస్తానా?
నువ్వు నోరు మూసుకుని లోపలికి పో.
ఎప్పుడు పమ్మంటాడు కొంతడు.
గురుగారు మీరు ఇంకా తగ్గాలి, శిరీష మెచ్చుకోవాలి.
నీ భ్రమ కానీ శిరీష్ నన్ను ప్రేమిస్తుందంటావా?
ప్రేమిస్తుంది గురుగారు. ఆ రోజు రవిని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు తనేమంది
ఏముంది, మీకేం కాలేదు కదా అంది.
అంటే అర్థం ఏంటి? మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీకేమన్నా జరిగితే తట్టుకోలేనే అర్థం.
ఇంత చిన్న మాటలు అంత పెద్ద అర్థం ఉందంటావా?
లోతుగా ఆలోచిస్తే ఇంకా ఉంది గురుగారు.
అంటే తను నన్ను ప్రేమిస్తుందంటావు.
100%.
మరి శిరీష్ కానీ వాళ్ళ తాతయ్య కానీ మనతో ఏమీ అనలేదు కదరా.
ఆడపెళ్లివారు వాళ్ళేమంటారు, మగ పెళ్లివారు మనం అడ్వాన్స్ అవ్వాలి. చీరి చినంబరాలు తీసుకుని, సార తీసుకుని, ఉంగరం తీసుకుని అడ్వాన్స్ అయిపోదాం పదండి, మన కమిట్ అయిపోదాం గురుగారు. అంతే గురుగారు, నా మాటను పదండి.
అంతేనంటావా? పోరా.
అభిమానులు చాలా మందిని చూశాను కానీ ఇలా గుళ్ళు కట్టించే లెవెల్లో ఉన్న అభిమాని నిన్నే చూస్తున్నానయ్యా. నిజానికి శిరీష్ మీద నాకన్నా నీకే ఎక్కువ అభిమానం ఉందనిపిస్తుంది.
అభిమానం ఒకటే కాదు సార్, అంతకు మించిన ప్రేమ ఉంది. మీరు ఒప్పుకుంటే శిరీషను పెళ్లి చేసుకుని జీవితాంతం దేవతలా చూసుకుంటాను.
ఏం కూసావురా? గుడి కట్టించి నా మనవరాలకే లైన్ వేద్దాం అనుకున్నావా? అభిమానివి కదా అని ఇంటికి భోజనానికి పిలిస్తే ఇంటల్లుడు అయిపోదాం అనుకున్నావా?
అది కాదండి,
పాటలు బాగున్నాయంటే క్యాసెట్లు కొనేవాళ్ళని చూశాను కానీ నీలా పాటలు పాడేవాళ్ళని కొనేద్దాం అనుకునే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నా. గుడి కట్టించే ప్రతివాడు నా మనవరాల మెడలో తాళి కట్టేద్దాం అనుకుంటే ఈ ఊళ్ళో చార్మినార్లు తాజ్మహల్లు కట్టించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చేతులెత్తి చప్పట్లు కొట్టే అభిమానానికి చేతులు చాచి దగ్గరకు తీసుకునే ప్రేమకి చాలా తేడా ఉందిరా. ఇలా అభిమానించే ప్రతివాడిని ప్రేమించాలంటే నా మనవరాలకి ఈ పాటికి 10 లక్షల మంది ప్రేమికులు ఉండేవాళ్ళు.
వాళ్ళందరూ వేరు, నేను వేరు సార్.
ఏ నువ్వేమన్నా పైనుంచి దిగొచ్చావా? నీకు వాళ్ళకి ఏంట్రా తేడా?
వాళ్ళు శిరీషను అభిమానించారు, నేను శిరీషను మనసారా ప్రేమిస్తున్నాను.
ఇంకోసారి ఆ కూత కూసావంటే చెప్పు తీసుకు కొడతా. ముందు నా ఇంట్లోంచి బయటిపో.
శిరీష గారు, మీరంటే నాకు చాలా ఇష్టం. అందుకే మిమ్మల్ని ఆరాధించాను, అభిమానించాను. I really love you. I see.
వీణ్ణి ప్రేమించడం లేదని ముఖం మీద చెప్పమ్మా. ఆడపిల్ల అంతకన్నా ఏం చెబుతుందిరా? పదా పదరా బయటికి, పద పదరా అంటే పద.
Sirisha, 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 ఆగండి. శిరీష, I love you. నువ్వు నన్ను ప్రేమించానని చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
ఏం చేస్తావురా కదలక?
శిరీష,
పద పదరా. గేటు తీసుందేంటి? నీకు సిగ్గులేదురా? పరాయాళ్ళ ఇంటి ముందు కుక్కలా పడి ఉన్నావు. నీకు పిచ్చెక్కింది. ఉండు, పోలీసులకు ఫోన్ చేసి నీ పిచ్చి కుదురుస్తా. అమ్మా నువ్వు పైకి పద, పైకి పద తల్లి, ఆడికి పిచ్చెక్కింది.
ఆగండి, ఆగండి, ఆగండి. నేను స్టేట్స్ నుంచి ఇక్కడికి వచ్చింది పని లేక కాదు, నీకోసం. నేను వేల లెక్కలు క్యాసెట్లు కొన్నది పిచ్చితో కాదు, ప్రేమతో. లక్షలు పెట్టి గుడి కట్టించింది డబ్బు ఎక్కువై కాదు, ఆరాధనతో. నీ పాటే ప్రపంచంగా, నీ ఊసే ప్రాణంగా బ్రతికాను. నువ్వు నా ప్రేమని, ఆరాధనని పిచ్చన్నాక, నువ్వు నన్ను కాదన్నాక నేనెవరి కోసం బ్రతకాలి?
Good morning doctor.
Good morning.
విజయ్కి ఎలా ఉంది?
మరో 2 రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పినా వినకుండా డిశ్చార్జ్ చేయించుకున్నారమ్మా.
ఎక్కడికి?
విజయ్కి ఎలా ఉంది?
అంత ప్రేమ కారిపోయేదానివి తను పొడుచుకునే వరకు ఏం చేస్తున్నావు? నీకు డబ్బుందనా? నువ్వు అందగత్తవనా? ఏం చూసుకునే అంత అహంకారం? నా బావ తలుచుకుంటే నీ శిలా విగ్రహాన్ని పాలరాతితో కాదు బంగారంతోనే చెక్కించగలడు. అటువంటి నా బావని నీ డబ్బు చూసి ప్రేమించాడంటావా? నా బావ కోసమే నేను పుట్టానన్నారు. నేను ఎన్నెన్నో ఊహించుకున్నాను, కానీ నన్ను కాదనుకుని నిన్ను కావాలనుకున్నాడు. అంటే నా బావ నిన్నెంతగా ప్రేమించాడో అర్థం చేసుకోలేకపోయావా?
గిల్లి జోల పడే రకనివే నువ్వు. రక్తం ఇచ్చినంత మాత్రాన నువ్వేదో త్యాగమూర్తి అనుకుంటున్నావా? లేక నా బిడ్డ చచ్చాడో బ్రతికాడో చూద్దామని వచ్చావా? వెళ్ళి ఇక్కడి నుంచి.
బావగారు, ముందు దాన్ని బయట తీసుకెళ్ళండి.
అలా గుడ్లు అప్పగించి చూస్తావేంటి? అలా
మావయ్య. అమ్మా, శిరీష నా ప్రాణం. శిరీష లేకుంటే విజయ్ లేడు.